కలియుగ వైకుంఠం తిరుమల క్షేత్రం. వెంకటేశ్వరుడు ప్రత్యక్ష దైవంగా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం జరిగే వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిని దర్శించుకున్న అందరూ వైకుంఠ ద్వార ప్రవేశం చేస్తారు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం శుక్లపక్షం పదకొండవ రోజు ఈ వైకుంఠ ద్వారాన్ని తెరుస్తారు. ఈ ద్వారంలో ప్రవేశించినప్పుడు మొదట పైన సీలింగుకు మహావిష్ణువు ఇద్దరు రాక్షసులను సంహరిస్తూ ఉన్న ప్రతిమలు కనబడతాయి. ఆ రాక్షసుల పేర్లు మధు, కైటభులు. వీళ్ళు బ్రహ్మ దగ్గర వేదాలను దొంగలిస్తారు. ఈ విషయం తెలుసుకున్న విష్ణువు వేదాలలోని రహస్యాలు తెలుసుకున్న ఈ రాక్షసులను సంహరించాలనుకుంటాడు. ఈ విషయం తెలుసుకున్న రాక్షసులు సరే అలాగే సంహరించండి, కానీ మమ్మల్ని శాశ్వతంగా వైకుంఠంలో ఉండేటట్టు వరం ఇవ్వాలని కోరుకుంటారు. స్వామివారిని సంహరించి ప్రత్యేక ప్రవేశ ద్వారం ద్వారా వాళ్ళని వైకుంఠంలోనికి తీసుకువస్తారు. ఇలా వారు ప్రవేశించిన ద్వారమే వైకుంఠ ద్వారం. ఈ వైకుంఠ ద్వారం ద్వారా ప్రవేశిస్తే నేరుగా వైకుంఠం చేరుకుంటామని మన విశ్వాసం.
విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో శాశ్వతులమైతి నిరక జయము మా జన్మము. శాశ్వతులమైతి నిరక జయము మా జన్మము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో శాశ్వతులమైతి నిరక జయము మా జన్మము. విశ్వరూపమిదివో.